వికటించిన బర్త్డే భోజనం, 20 మంది విద్యార్థులకు అస్వస్థత, నంద్యాలలో కలకలం, కలెక్టర్ ఆగ్రహం. సో నంద్యాల పట్టణంలోని ఓ ప్రైవేటు విద్యాసంస్థలో జన్మదిన వేడుకల్లో అపశృతి చోటు చేసుకుంది. ఈ వేడుక సందర్భంగా ఏర్పాటు చేసిన భోజనం వికటించి సుమారు 100 మంది విద్యార్థులు వాంతులు, విరేచనాలతో అల్లాడిపోయారు. 20 మంది విద్యార్థులు ఆసుపత్రి పాలయ్యారు. ఈ ఘటన రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం అయితే రేపింది. వివరాలు ఇలా ఉన్నాయి. నంద్యాల శివారులో వైసీపీ నాయకుడి ప్రాంగణంలో శనివారపు దస్తగిరి రెడ్డి పాఠశాలతో పాటు కళాశాల కూడా నిర్వహిస్తూ ఉన్నారు. కళాశాల యాజమాన్యంలో ఒకరి పుట్టినరోజు వేడుకల సందర్భంగా రాత్రి వేడుకలు అయితే నిర్వహించారు. అనంతరం భోజనం చేసిన విద్యార్థులు వాంతులు, విరేచనాలు, తీవ్ర అనారోగ్యానికి గురయ్యారు. ఈ ఘటనతో కంగుతిన్న యాజమాన్యం గుట్టుచప్పుడు కాకుండా నంద్యాలను రెండు ప్రముఖ ఆసుపత్రుల నుంచి వైద్యులను రప్పించి డాక్టర్లకు విద్యార్థులకు చికిత్స చేయించి సేవలు అందించారన్నమాట. అయితే విద్యార్థుల తల్లిదండ్రులకు ఈ సమాచారం ఇవ్వలేదు. పిల్లలకు వైద్య సేవలు అందిస్తున్న వీడియోలు లీక్ కావడంతో తల్లిదండ్రులకు భయపడిపోయారు. వెంటనే పాఠశాలకు చేరుకుని పరిస్థితిని తెలుసుకున్నారు. లక్షల రూపాయల ఫీజులు తీసుకుని విద్యార్థులకు ఏం జరిగినా తల్లిదండ్రులకు సమాచారం ఇవ్వకపోవడంతో విద్యార్థి సంఘాలు కూడా ఆందోళన అయితే వ్యక్తం చేస్తూ ఉన్నాయన్నమాట. సో ఈ విధంగా పెను ప్రమాదం అయితే సంభవించింది. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.